అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే.
ఇప్పుడు చికెన్ రేట్లు ఎంత ఉన్నాయన్న మీ షాప్లో?
చికెన్ రేట్ అయితే 230 రూపాయలు ఉందన్న ఇప్పుడు రేటు.
230 ఉంది. బయటకంటే తక్కువనే ఉంది 10 రూపాయలు మీ దగ్గర.
తక్కువే.
ఎందుకంటే నేను బయట ఇప్పుడు కొన్ని షాప్స్ అడిగి వస్తున్నా, అందరూ 240 245 అంటున్నారు.
ఓకే.
బయటకంటే తక్కువనే ఉంది. అయితే ఇప్పుడు మీకు జనరల్గా అక్టోబర్ 2 గాంధీ జయంతి, అట్లనే దసరా కూడా వస్తుంది అన్న. ఆ రోజు మీకు సేల్స్ ఎఫెక్ట్ అయితే షాప్ ఓపెన్ పెడతారా బంద్ చేస్తారా?
అన్న మాకు ఉండేదే సేల్స్ పండగ రోజు సండేసు.
హ్మ్.
ఈరోజు ఏమైందంటే అక్టోబర్ 2 రావడం వల్ల, మాకు పండగ రావడం వల్ల గవర్నమెంట్ వాళ్ళు బంద్ చేయమంటారు.
హ్మ్. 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 హ్మ్.
మాకు చాలా వరకు అయితే చికెన్ షాప్లకు లాసే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నడిచేదే పండగ రోజు.
అవునవును.
ఈ ఆల్రెడీ నిన్న మొన్న బిజినెస్ లేవు, మొన్న సండే నుంచే బిజినెస్ లేవు.
హ్మ్. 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 హ్మ్.
దుర్గామాతను పెట్టి అట్లా కూడా మాకు కొంచెం ఇబ్బంది.
అవునవును.
ఇప్పుడు పండగ రోజు కూడా గవర్నమెంట్ వాళ్ళు బంద్ చేయంటే చికెన్ షాప్లో చాలా లాస్ వస్తుంది, మాకు ఇబ్బంది అవుతుంది.
హ్మ్. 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 ఓకే. మీ దగ్గర ఏమేమి ఉంటాయన్న? ఓన్లీ చికెన్ ఉంటుందా లేదంటే?
Only chicken, only chicken.
హ్మ్. హ్మ్. ఓకే. మీరు జనరల్‌గా ఇప్పుడు డైలీ ఎంత సేల్ అవుతుంది కేజెస్, ఎన్ని కేజెస్ వరకు సేల్?
నాదేముందన్న రోజు 20 కిలోలు, 15 కిలోలు తక్కువ.
తక్కువ, చాలా తక్కువ వరకు అవుతుంది. హ్మ్.
మాది చిన్న షాపు, మాకు ఉండేది చిన్న కాలనీలో ఉన్న దాంట్లో కాలనీ వరకే పెట్టాడు.
హ్మ్. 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 ఓన్లీ కాలనీ వరకు పెట్టారా మీరు? హ్మ్. మరి పండుగలప్పుడు ఎంత ఉంటది?
పండగలప్పుడు కొంచెం మంచిగా ఉంటుంది. ఇక అందరు వచ్చి పండగ రోజు ఎక్కువ తీసుకుంటారు కనుక నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఈ పండగకు మాకేం లేదు, ఇక చాలా ఇబ్బంది అన్న.
హ్మ్. బంద్ ఉంది కాబట్టి మరి ఎట్లా బాధ అనిపిస్తదా మీకు?
ఇప్పుడు మాకు పండగ కూడా మాకు సంతోషం కూడా ఉండదు.
హ్మ్.
ఇక ఉన్న బిజినెస్ తక్కువ పెట్టుకుంటే బిజినెస్ ఆ రోజే బంద్ పెట్టామంటే మాకు ఇబ్బంది అవుతుంది.
హ్మ్. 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 ఆ! అదే ఇప్పుడు
అందుకని గవర్నమెంట్ ఆలోచించి మాకు కొంచెం ఒక టైమింగ్ అయినా పెట్టేసి ఓపెన్ చేస్తుంటే, ఒక టైమింగ్ అయినా పెట్టి మార్నింగ్ అట్లా కనీసం ఒక 2 అవర్స్ 3 అవర్స్ అన్న రిలీఫ్ ఇస్తే మా చికెన్ షాపులకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. మొత్తం రోజంతా బంద్ కాకుండా మార్నింగ్ 8, 9 వరకి, 10 వరకి అట్లా పెడితే హ్మ్. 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 ఇప్పుడు జనరల్‌గా మీకు ఇంతకుముందు పండుగలకి ఎట్లుంటాయన్న సేల్స్ మరి?
మామూలుగా పండగలకైతే మంచిగానే ఉంటుంది మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పండగలకు మంచిగా ఉంటుంది. కానీ అక్టోబర్ 2 రావడం వల్ల, గాంధీ జయంతి రావడం వల్ల మాకు ఇప్పుడు ఇబ్బంది అవుతుంది.
హ్మ్. హ్మ్. ఇబ్బందయితుంది. జనరల్‌గా ఈ షాప్స్‌లలో ఎట్లుంటదన్న మరి నష్టం ఉంటదా? లాభం ఉంటదా?
అన్న నష్టం ఉంటుంది, లాభం ఉంటుంది అన్న. నడిచేటి ఇప్పుడు ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువైపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఒక ఆయన తక్కువ అమ్ముతుంటాడు, బిజినెస్ రావాలని చాలా వరకు అయితే నష్టాల్లో ఉందన్న చికెన్ షాప్ బిజినెస్లో.
హ్మ్. అవును. ఇప్పుడు ఎగ్జాంపుల్‌కి మీరు ఒక 50 కోళ్ళు తెచ్చుకున్నారనుకోండి. దాంట్లో ఇప్పుడు ఒక 10 కోళ్ళు ఎండకో, వానకో చచ్చిపోతాయి కదా! అవి ఎవరి మీద పడతాయి పైసలు?
చచ్చిపోతుంటుంది, మా మీదనే పడుతుంది.
మీ మీద షాప్ వాళ్ళు.
మేమే షాప్ మీదనే.
హ్మ్.
మాకు మార్కెటింగ్ వేసేసిపోతారు కంపెనీ వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేసిపోయినాక లాస్ అన్న, వెయిట్ లాస్ ఉంటుంది, దాంట్లో దెబ్బలు తగిలినవి ఉంటాయి, ఇవి ఆ ఎండకు చచ్చిపోతుంటాయి ఎండాకాలం అయితే.
హ్మ్. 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 ఈ బోన్ డ్యామేజ్ అయినాయి, స్కిన్ డ్యామేజ్ అయినాయి అన్నీ మీరే భరించాలా అవన్నీ?
అవన్నీ ఉంటాయి, అవన్నీ ఉంటాయి. అవి మేమే భరించాలి, చికెన్ షాప్లోనే భరించాలి.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ఏదో ఒకసారి సండే రోజు అటు ఇటు కలిసి వస్తుంది పండుగ రోజు అంటే, ఈ పండుగకు అక్టోబర్ 2కు బంద్ ఉండాల్సి వస్తుంది.
బంద్. అది కూడా బంద్ ఉంది. హ్మ్. ఓకే.
ఇవన్నీ లాసే అన్న. ఇప్పుడు చికెన్ షాప్లో బిజినెస్లలో 90% లాస్లే ఉన్నాయి చాలా వరకు.
హ్మ్. హుహు. హ్మ్. అయితే
ఏంటంటే సొంతంగా చేసుకున్న వాళ్ళు అటు ఇటు చేసుకోవాల్సింది తప్ప వర్కర్లను పెట్టి చాలా లాస్లో ఉన్నారన్న చికెన్ షాప్లలో అయితే.
హ్మ్. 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 అంతే అంటారా?
ఈ కాంపిటీషన్లు ఎక్కువైపోయి దానివల్ల చాలా లాస్ ఉంది.
హ్మ్. అవునవును. ఓకే. ఓకే.